దేశ స్వాతంత్ర్యం కోసం పోరాడిన స్వాతంత్ర సమరయోధులను, త్యాగమూర్తులను స్మరిస్తూ సెల్యూట్ చేసే రోజు. అమరవీరుల త్యాగాలను గుర్తు తెచ్చుకుంటూ, మన గుండెల్లో నిండిన దేశభక్తిని చాటుతూ సగర్వంగా మన భరతమాతకు వందనాలు తెలుపుకుందామని రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ దనసరి అనసూయ సీతక్క అన్నారు. ములుగు జిల్లా కేంద్రం ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవం సందర్భంగా జాతీయ జెండాను ఆవిష్కరించిన మంత్రి డాక్టర్ దనసరి అనసూయ సీతక్క.
భారతదేశానికి ప్రత్యేకమైనటువంటి రాజ్యాంగము ఉండాలనేటువంటి ఉద్దేశంతో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆధ్వర్యంలో మరి రూపొందించుకున్నటువంటి భారత రాజ్యాంగాన్ని ఈరోజు మనము అనుసరించి దేశ ప్రజలకు హక్కులు, అధికారాలు, విధులు మరి మార్గ మార్గదర్శనం చేసినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు వారు ఇచ్చినటువంటి స్ఫూర్తితో ఈ దేశం ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వము రూపొందించినటువంటి భారత రాజ్యాంగాన్ని మరి కొంతమంది ప్రమాదంలో పెట్టాలని ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ దేశ ప్రజలందరి హక్కులను కాపాడింది భారత రాజ్యాంగం. రాజ్యాంగాన్ని అమల్లోకి తీసుకొచ్చిన ఈ గణతంత్ర దినోత్సవంలో మరి ముఖ్యంగా యూనిటీ ఉంది, హక్కులు ఉన్నాయి, అధికారాలు ఉన్నాయి, స్వేచ్ఛ, స్వతంత్రము, సమానత్వము, సౌభాతృత్వము, ఇవన్నిటిని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మనకు భారత రాజ్యాంగం ఇవ్వడం జరిగింది. భారత రాజ్యాంగాన్ని కాపాడుకుంటూ ఇంకా వెయ్యేళ్ళు మరి గణతంత్ర దినోత్సవ ఉత్సవాలు జరుపుకునే విధంగా యువత, ప్రజలు భవిష్యత్ తరాలకి భారత రాజ్యాంగాన్ని అందించే విధంగా కృషి చేయాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ అందరికీ డెబ్బై ఐదు సంవత్సరాల గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.